ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
మరి ఈరోజు మాకు ఏమి ఇస్తున్నారండి స్పెషల్ అప్డేట్స్?
అందరు 3 పీస్ సెట్స్ బాగా అడుగుతున్నారండి, అందుకని అవే తెప్పించాను.
సో ఈరోజు మన 499 స్టోర్లో వచ్చేసరికి 3 పీస్ సెట్స్ హైలైట్ అనమాట.
499లో.
సో లేట్ చేయకుండా 3 పీస్ సెట్స్లో ఎలాంటి కలర్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి ఏంటనేది ఒకసారి అయితే మనమైతే చూసేద్దాము. అండ్ యాజ్ యూజువల్ మనం వచ్చేసరికి ఫస్ట్ అయితే అడ్రస్ అయితే స్టార్ట్ చేద్దామండి మన వీడియోని. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 106, మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో అడ్రస్ చెప్పేసాము, ఇంకా మీరే లేటు కలెక్షన్ షేర్ చేయడం మాకు. ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేద్దామండి. సో ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాం. యాక్చువల్లీ మాకు ఇప్పుడే ఒక కస్టమర్ అయితే వచ్చారు. ఆల్రెడీ మనం పెట్టిన కలెక్షన్ అంతా సోల్డ్ అవుట్ అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయ్యారు. అయితే వేరే అంతకు మించి ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయి కాబట్టి సెలెక్ట్ చేసుకున్నారులేండి. సో 499 స్టోర్ నుంచి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సింది ఒకటే అనమాట, ఏదైనా కూడా కొంచెము స్పీడ్గా అయితే ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయితే అయిపోతూ ఉంటుంది. సార్ ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
Vatican silk madam,
Vatican. Okay, dupatta వచ్చేసరికి
సాటిన్ టైప్లో వచ్చింది మేడం.
సాటిన్ టైప్లో వస్తుంది.
చూడండి,
చాలా బిగ్ దుపట్టా అయితే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా. ఓకే అండి, చాలా పెద్ద దుపట్టా యాక్చువల్లీ. ఓకే అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకి వచ్చేసరికి మంచి ఐస్ క్రీమ్ చాట్ అయితే వచ్చిందనమాట. అంటే పిస్తా షేడు విత్ మనకి వచ్చేసరికి sea blue colour. Really nice అండి. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to L
M L only, medium and L size అనమాట. Colours
4 colours madam.
peach and brick shade, చామంతి గ్రీన్ విత్ మనకి లెమన్, లావెండర్ విత్ మనకి పర్పుల్. ఓవరాల్గా 4 కలర్స్ అనమాట. ఇప్పుడు ఎవరి కలర్లో ఎమ్ఎల్, ఎవరి కలర్లో ఎంఎల్, ఎవరి కలర్లో ఎంఎల్ ఉంది. ఓకే అండి. సో ఏదైనా కూడా ఇంకా మనం ప్రైస్ చెప్పేది ఏం లేదు, 499 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ మన నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాం. ఇదిగోండి వచ్చేసాం మన 499 స్టోర్కి. ఏదైనా కూడా 499 రూపాయలు మాత్రమే.
Western madam,
Western with white and black colour. So design అయితే చాలా బాగుంది. అండ్ అసలు ఈ వైట్ అండ్ బ్లాక్ అయితే ఎప్పుడు కూడా క్రేజీయే ఉంటుందన్నమాట, అండ్ డిమాండెడే ఉంటుందన్నమాట. విత్ మనకి ఫ్రంట్ ఎలా ఉందనేది ఒక్కసారి అయితే మీకు దగ్గర నుంచి నేనైతే డిజైన్ ఆల్ ఓవర్ అయితే
ఎలాస్టిక్ ఇచ్చారు. ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఇచ్చారు, మన నడుము దగ్గర కూడా ఎలాస్టిక్ ఇచ్చారు.
ఓకే అండి. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా హ్యాండ్స్ ఏమైనా స్పెషల్ వచ్చిందా?
అక్కడ కూడా ఎలాస్టిక్.
All over fully elastic, stretchable అనమాట. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉంటుందండి. అండ్ మనం వేసుకున్నామంటే front and back same look అయితే ఉందన్నమాట. స్టోన్ కూడా యాజ్ యూజువల్ మనకి టూ సైడ్స్ ఇచ్చేసారనమాట. జార్జెట్ విత్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ లెంత్ ఫ్లోరల్ అండి కంప్లీట్గా. ఓకే, సైజెస్ అండి?
M, L, XL, double XL.
So M to 2XL వరకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మీకు వైట్ కావాలంటే వైట్, అలానే బ్లాక్ కావాలంటే బ్లాక్ అనమాట. సో ఇంకా అంటే ఓపెన్ పిక్ అనేది సేమ్ డిజైనే కాబట్టి యాజ్ యూజువల్ మనకి అలానే ఉంటుంది. అయితే మీకు ఇందులో కూడా M to double XL అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇందులో కూడా M to double XL ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ₹499 మాత్రమే. 499 స్టోర్లో ఉన్నాం కాబట్టి మీరు ఏం తీసుకున్నా సేమ్ ప్రైజే ఉంటుందన్నమాట. డిజైన్ అంబరిల్లాలో త్రీ పీస్ సెట్ అంటే సైడ్ కట్లో త్రీ పీస్ సెట్ చూస్తుంటాము.
అంబ్రిల్లాలో త్రీ పీస్ సెట్స్ మేడం.
అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే అంబ్రిల్లా ప్యాటర్న్లో three piece sets. And colours చూడండి ఎంత బాగున్నాయో. చామంతి గ్రీన్ అండ్ సీ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ పీచ్ పింక్, అలానే యాష్ కలర్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు మీకోసం డిజైన్ ఓపెన్ అయితే చేసేస్తున్నాము.
చెప్పండి మేడం, మీరు ఏ కలర్ చెప్తే ఆ కలర్.
నేను ఎప్పుడు ఎల్లో షేడే చెప్తాను దేనిలో అయినా కూడా. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి షాప్ నెంబర్ 106 అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో. అండ్ మీ అందరికీ ఎంతగానో అంటే మంచి మంచి డిజైన్స్ ఇచ్చే షాప్ అయితే ఉందన్నమాట. 499 స్టోర్ అండి. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ రిటైల్గా మీరు చక్కగా సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా మంచి వర్క్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి మంచి డిఫరెంట్ థ్రెడ్ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సేమ్ ఈ టాజిల్స్ గుర్తుపెట్టుకోండి. ఇవే టాజిల్స్ మీకు డ్రెస్ బోర్డర్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ కొంచెం లాంగ్ వచ్చింది ఈ డ్రెస్, బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రేయాను. అండ్ మనకి వచ్చేసరికి బాటమ్కి వెస్ట్ పార్ట్ అండ్ మీకు ఎలాస్టెడ్ అనమాట. త్రీ పీ అంటే కొంతమంది ఏంటంటే ఆఫీస్ వేరు, సైడ్ కట్స్ వద్దు, అలానే మనకు వచ్చేసరికి అంబ్రిల్లాలో వేసుకుందాం అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్. విత్ మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడు దుపట్టా అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఇది షేడ్ వచ్చింది, మధ్యలో వైట్ వచ్చి అండ్ మనకి పైన కింద అప్ అండ్ బాటమ్ మనకి సేమ్ డ్రెస్ కలర్ ఇచ్చేసారు. విత్ మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంత హెవీ త్రీ పీస్ సెట్ మనం ఇస్తున్నాం కేవలం ₹499 మాత్రమేనండి. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
L to XL madam.
L, XL size అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇందులో ఎల్లు ఎక్సెల్, ఇందులో ఎల్లు ఎక్సెల్, ఇందులో ఎల్లు ఎక్సెల్ అండ్ ఓపెన్ పిక్లో కూడా ఎల్లు ఎక్సెల్. ఏదైనా మీరు తీసుకోండి. సింగిల్ పీస్ వచ్చేసరికి మనం ఇస్తున్న రేటు జస్ట్ ₹499 మాత్రమే. ఇదేనండి. వావ్!
Three piece set madam.
బాగున్నాయి. టూ కలర్స్ చాలా బాగున్నాయి. రెండు కూడా మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్స్. ఒకటేమో వైన్, ఒకటేమో ఆనియన్ షేడ్ అనమాట. ఇప్పుడు మనకి ఏంటంటే డిజైన్ ఎలా ఉంటుంది ఏంటనేది చాలా different design.
Straight cut.
Fabric ఇది రియల్ మిర్రర్, రియల్ మిర్రర్ అనమాట.
మొత్తం రియల్ మిర్రర్.
సరే కదా, చాలా డిఫరెంట్గా, కూల్గా, క్లాసీగా, ఎన్ని చెప్పినా తక్కువే అనమాట. చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మనకి రేయాన్ కాదండి, స్లబ్ రేయాన్ అయితే వస్తుంది అనమాట. కొంచెం వాష్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ స్ట్రాంగ్గా ఉంటుంది. వావ్, బాటమ్ మీద చిన్న చిన్న హార్ట్స్ ఇచ్చారు.
బాగుంది. టాప్ ఒక టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది, బాటమ్ కంప్లీట్ కాంట్రాస్ట్గా డిఫరెంట్గా వచ్చింది. కొంచెం లుక్ చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు దుప్పట్టా ఏంటనేది ఇక్కడ మనం చూడాలన్నమాట. Guntur Vaishnavi wholesale cloth market and 499 store నుంచి మీరైతే మంచి వీడియో అయితే వచ్చేస్తున్నారండి. దుప్పట్టా చాలా బాగుంది. ఇది కొంచెం మనకి పట్టు మెటీరియల్ అనమాట. విత్ మనకి మంచి షేడెడ్ అయితే వచ్చిందనమాట. పెద్ద దుప్పట్టా వచ్చిందండి. వేసుకుంటే పీస్ చాలా బాగుంటుంది. సూపర్ లుక్ సూపర్ ఉంది సార్, చాలా బాగుంది. ఇందులో ఇప్పుడు సైజెస్ ఏమేమి ఉన్నాయి?
M to XXL madam.
Medium, large, XL, 2XL size అనమాట. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. డార్క్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. మనం ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసరికి L size open చేసాము.
L size open చేశాను madam.
సో మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మనకి 499 రూపీస్ మాత్రమే అనమాట. So bottom of the part, shop number 106 అండి. బీ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మొబైల్ నెంబర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు మంచి మంచి అప్డేట్స్ చాలా ఫ్యాషనబుల్గా, అలానే మీరు ఎవరి దగ్గర వేయనటువంటి మీరు కొత్త డిజైన్స్ వేయాలి అంటే మాత్రం తప్పకుండా మీరైతే వీరి దగ్గర నుంచి వచ్చే షార్ట్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మీరైతే ఫాలో అవుతూ ఉండాలి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే అనమాట. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
Frock madam.
Wow, white white frock super. అసలు ఎప్పుడు డిమాండెడే. బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందా? లాస్ట్ ఇచ్చారా? Nice, very nice. And మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మంచి స్మూత్ నెట్టెడ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ పార్ట్ అనేది సాటినా సార్? సాటినా అండి?
Satin madam.
Satin మీద మనకి వచ్చేసరికి సెల్ఫ్ ఫ్రిల్స్ వచ్చినాయి. సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర చిన్న బౌ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదనమాట మనకి లాంగ్ లుకింగ్కి. ఒక్కొక్కసారి ఏం లేదండి, ఏదైనా ఫంక్షన్స్కి జస్ట్ ఇలా వైట్ ఫ్రాక్ ఒకటి వేసుకున్నా కూడా చాలా అనమాట, చాలా బాగుంటుంది రియల్లీ. మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి వెస్ట్ పార్ట్కి మనకి మంచి రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి, అది కూడా లోపలైతే ఉంటాయి అనమాట.
జిప్ కూడా ఇచ్చారు ఫిట్టింగ్కి.
సైజా? Very nice, very very nice. Price and same price. మన దగ్గరికి వచ్చి ఇంకో ప్రైస్ మనం అడగకూడదు కదా. కేవలం 499 రూపాయలు. అయితే ఇంత ఫ్లేర్ వచ్చింది, కొంచెం డౌట్ వచ్చిందండి మాకు. వావ్, పెద్ద లేబుల్ వేశారు. 499 నమ్మండి, 499 రూపాయలు మాత్రమే. Medium, large, XL, 2XL size
3 piece set madam. ఇవాళ 3 పీస్ సెట్స్ ఫుల్గా మేడం.
ఫుల్ అనమాట.
మన వీడియో మొత్తం non stop.
Okay, purple, pink, black with మనకి వచ్చరికి ఆనియన్ షేడ్ అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండి.
Vatican silk madam.
Okay, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి సాటిన్ లాగా వచ్చి వాటి మీద వర్క్ వచ్చిందనమాట.
ఇప్పుడు ట్రెండింగ్ అంతా వాటికన్ సిల్క్, అందుకని అవే తెప్పిస్తున్నాం. సాటిన్ లాగా వచ్చి ఇలా బీట్ వర్క్ వచ్చింది.
అండ్ మనకి డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి వాటికని వస్తుంది. కలర్స్ అయితే ఇచ్చి పడేసారండి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రంట్ అంతా కూడా మనకి బీడ్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు డిజైన్ అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాము. అంబ్రిల్లానా సైడ్ కట్టా అండి?
సైడ్ కట్టి మేడం.
ఓకే అండి.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు మీరే చెప్పండి.
బ్లాక్, సూపర్ హాల్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. పింక్ అవ్వచ్చు, అలానే బ్యూటిఫుల్ మనకి పర్పుల్ కావచ్చు, అలానే ఆనియన్ కావచ్చు అనమాట. సో మనమైతే ఇప్పుడు ఒకటైతే ఓపెన్ చేసాం దీనిలో. అండ్ మనకి వచ్చేసరికి కొంచెం వాటికని కూడా మనకి షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి సాటిన్ మీద, అది కూడా డిజైనర్ సాటిన్ మీద మనకి వచ్చేసరికి వర్క్ అయితే ఇచ్చారనమాట. Bottom plain super side cuts టాప్కి వచ్చేసరికి రియలీ నైస్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు దుపట్టా అయితే ఓపెన్ చేస్తున్నాం. డిజిటల్ వచ్చింది. ఓ చాలా బాగుంది. ఫోర్ సైడ్స్ కూడా జిగ్జాగ్ ప్రొవైడ్ చేశారు, జిగ్జాగ్ ప్రొవైడ్ చేశారనమాట. డిజిటల్ వచ్చింది. దుపట్టా చాలా మందికి నచ్చేస్తుంది. దుపట్టాని బట్టి టాప్ డిజైన్ బట్టి తీసేసుకుంటారండి, కాంప్రమైజ్ అవ్వకుండా. రియల్లీ నైస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది డిజిటల్ అనమాట. So very very nice piece look అయితే ఇదనమాట. లాంగ్ లుకింగ్కి చాలా బాగుంది. ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
M to L madam.
అంటే ఎవ్రీ కలర్ చార్ట్లో మనకి మీడియం సైజు, లార్జ్ సైజు ఉందన్నమాట. సో ఇందులో ఎమ్ ఎల్ అండ్ ఆనియన్లో ఎమ్ ఎల్, అలానే వన్ మోర్ బ్లాక్లో ఎమ్ ఎల్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్లో కూడా మనకి మీడియం అండ్ ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలోనే.
అవును మేడం.
Just price, so price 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 కేవలం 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 499 రూపాయలు మాత్రమే. ఎందుకంటే మీరున్నారు గుంటూరు 499 స్టోర్లో కాబట్టి. డిజైన్ ఏంటండి?
Frocks madam, Vatican సిల్క్లో.
frocks చాలా బాగుంది ఈరోజు video. 3 piece sets, long frocks, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి డిజైనర్ కుర్తీస్ అన్ని కూడా different different.
Next card sets కూడా ఉన్నాయండి.
ఓకే అండి. సో ఇంకా మీకు కార్డ్ సెట్స్ కూడా కలెక్షన్ అయితే వెయిటింగ్ అనమాట. సో మంచి ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకు వచ్చేసరికి మంచి వాటికన్లో అయితే రెగ్యులర్గా చూసే డిజైన్ అయితే కాదండి, చాలా స్పెషల్గా ఉంది. విత్ యోక్ పార్ట్ చూడండి, ఎంత హ్యాండ్స్ కూడా మనకు వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. అది కూడా 3/4. ఇప్పుడు యోక్ పార్ట్ దగ్గరికి వద్దాము. డిఫరెంట్ వి షేప్ విత్ మనకు వచ్చేసరికి మంచి అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. వెస్ట్ వరకు లైనింగ్ ఉందా అండి?
ఉంది మేడం.
ఓకే అండి. Back side also shape rolls కూడా, షేప్ రోప్స్ కూడా వచ్చేసినాయి. కలర్ అయితే చాలా బాగుంది, పిస్తా గ్రీన్, అసలు సీ బ్లూ చాలా బాగుంది. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకు వచ్చేసరికి light and dark olive green అనమాట. కలర్స్ అయితే రెండు ఎక్స్ట్రానరీగా అయితే ఉన్నాయండి. సో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to XXL.
M to 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Really nice. Just price వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే.
Parrot green madam.
Okay అండి, 3 పీస్ సెట్. సో మంచి డార్క్ గ్రీన్ కలర్ లో 3 పీస్ సెట్ అనమాట.
అంబ్రెల్లాలో 3 పీస్.
అది కూడా లవ్లీ ప్యారెట్ గ్రీన్ లో అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే వెరీ డార్క్ అయితే వచ్చింది. విత్ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా. అలానే హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి మంచి హ్యాంగింగ్ రోప్స్ లాగా థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. సైడ్ కూడా మనకి వచ్చేసరికి షేప్ నాట్స్ కొంచెము డిఫరెంట్ హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారనమాట. అండ్ మనం హ్యాండ్స్ దగ్గర ఏమైతే చూసామో అదే డిజైన్ మనకి డ్రెస్ బార్డర్ కూడా వచ్చింది. ఇది మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అండి. సో టాప్ లుక్ అయితే ఇదనమాట.
ఓకే, బాటమ్ సెల్ఫ్లో మనకి బాటమ్ వచ్చింది. ఇప్పుడు మనం దుపట్టా అయితే ఓపెన్ చేస్తున్నామండి. So Guntur Vaishnavi wholesale cloth market 499 store అండి. అండ్ షాప్ నెంబర్ 106 మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. యాజ్ యూజువల్ మిడిల్ అంతా కూడా వైట్. అండ్ మనకి అప్ అండ్ డౌన్ మనకి వచ్చేసరికి కలర్స్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ అయితే ప్రొవైడ్ చేశారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం హ్యాండ్స్ ఆల్సో. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to double XL madam.
ఇదే కలర్లో మనకి medium size, large size, XL size, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే.
Co-ord sets madam.
Co-ord sets రెండు కూడా రెండు డిఫరెంట్ కలర్స్, రెండు డిఫరెంట్ డిజైన్స్. ఇది కలర్ చాలా బాగుంది. మంచి ఆఫ్ వైట్కి టొమాటో రెడ్ కలర్ అనమాట.
అవును మేడం, స్లిట్ ఇచ్చాడు మిడిల్.
ఓకే, పాకెట్ ఉంటుంది,
పాకెట్ ఉంటుంది మేడం. కంపల్సరీ ఉంటుంది కార్డ్ సెట్స్కి.
నైస్. హై నెక్ వచ్చింది.
రేయాన్.
ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి బటన్స్ అనమాట. రిమూవబుల్ ఏం కాదండి, అన్ని కూడా అటాచబుల్ బటన్స్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఇలా 3/4 హ్యాండ్స్, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. బాగుంది డిజైన్ అంతా కూడా కలంకారీ లుక్లో అయితే వచ్చిందనమాట డిజైన్. సో కార్డ్ సెట్ అంటే మనకి బాటమ్ వచ్చేసరికి యాజ్ యూజువల్ ఉంటుంది కదా, సేమ్ డిజైన్లోనే మనకి బాటమ్ అయితే ప్రొవైడ్ చేశారు. సైజ్ అండి?
M to double XL madam.
Medium, large, XL, 2XL size అయితే ఈ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో మీకైతే అవైలబిలిటీలో ఉంది. అండ్ కంప్లీట్గా మనకి యోక్ లెంత్ కానీ, వెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ కానీ, ఏ సైజుకి తగినట్టు ఆ సైజు కంఫర్టబుల్గా అయితే కస్టమర్ అయితే ఫీల్ అవుతారనమాట. విత్ ఇందులోనే మనకి సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అనమాట. లైట్ పర్పుల్ పింక్ షేడ్ అయితే వచ్చింది. గులాం పింక్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. సేమ్ యాజ్ యూజువల్ మనకి అంబ్రిల్లా వచ్చి అండ్ మిడిల్ సెంటర్ కట్ అయితే వస్తుందన్నమాట. కొంచెం లాంగ్ వస్తాయి, అఫీషియల్గా కావాలి, లాంగ్ లెంత్ కావాలి, సైడ్ కట్స్ వద్దు అండ్ కొంచెం ప్యాటర్న్ డిగ్నిటీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్ సూటబుల్ కలెక్షన్ అనమాట. హ్యాండ్స్ లూజ్ కూడా అసలు సైజుకు తగినట్టు పర్ఫెక్ట్ ఇచ్చేశారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీరు ఏ సైజు బై చేసుకున్నా కూడా మనకి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది అండి.
3 piece sets madam.
3 piece sets ఈరోజు 3 పీస్ సెట్స్ మామూలుగా ఇవ్వలేదు మనకి స్టాక్ అయితే. అంటే డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ విత్ మనకి మోర్ కలెక్షన్లు అయితే షేర్ చేశారనమాట. ఈ 3 పీస్ సెట్స్లో మనకి వచ్చేసరికి అసలు లావెండర్ కలరు, బాందిని డిజైన్ వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది కూడా వాటికన్కేనా అండి?
వాటికి ట్రెండింగ్ అదే మేడం, అందుకే అవి ఎక్కువ తెప్పిస్తున్నాం.
వాటికన్కే వచ్చిందనమాట. అవునవును. అండ్ ఇందులోనే మనకి మోస్ట్ బ్యూటిఫుల్ పింక్ ఉంది, చెర్రీ పింక్, అలానే థిక్ నావీ బ్లూ కూడా ఉంది. 3 కలర్ చార్టు అయితే కంప్లీట్ డిజైన్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము. అండ్ కలర్ చూద్దామండి. ఇది ఒకటి Lavender.
ఏ కలర్ ఓపెన్ చేయండి madam?
So Guntur Vaishnavi wholesale cloth market అండి, 499 స్టోరు. అండ్ మనకి 106 షాప్ నెంబరు, బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి వాటికన్ సిల్క్ ఫుల్ ట్రెండ్ ఉందన్నమాట. అండ్ యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది మీరైతే చూడొచ్చు. With 3/4 hands, side cuts అయితే వస్తాయి అనమాట. ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to L madam.
M L only, medium size L size మాత్రమే అవైలబిలిటీలో ఉందన్నమాట.
అవును madam.
సో ఇప్పుడు మనం అయితే దుపట్టా ఓపెన్, దుపట్టాస్ అయితే పెద్ద పెద్ద దుపట్టాస్ అయితే వచ్చేసినాయండి. చూడండి, వావ్. ఓకే ఓకే ఓకే, చాలా పెద్ద దుపట్టా చూడండి ఎంత ఉందో. దుపట్టా అయితే మాత్రం క్లాసీగా ఉంది. దుపట్టాస్ చిన్నవైతే కొంచెం డ్రెస్ అట్రాక్షన్ పోతుంది, కానీ పెద్దదైతే మాత్రం అసలు ఎంత మోర్ అట్రాక్షన్ అయితే వస్తుందన్నమాట దుపట్టా వల్ల. Really nice. వీటిలో ఏంటంటే అన్ని వైపులా మనకి జిగ్జాగ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో ఎమ్ ఎల్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మిగిలిన కలర్స్ కూడా అయితే చూద్దాము. అండ్ ఆ కలర్స్లో కూడా మీకు ఎమ్ ఎల్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. సో పింక్లో కూడా మీడియం ఎల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Okay, so one more navy blue colour and 3 కలర్స్లో మనకి వచ్చేసరికి ఎం సైజు ఎల్ సైజు అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ ఫ్రాక్ అనమాట. 3 పీస్ సెట్స్ కావాలనుకునే వాళ్ళకి 3 పీస్ సెట్స్, ఫ్రాక్స్ కావాలనుకునే వాళ్ళకి ఫ్రాక్స్లో ఫుల్ కలెక్షన్ అనమాట. ఈరోజు డిజైన్స్ మాత్రం ఏదేమైనా ఆల్ ఓవర్గా సూపర్ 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 అండి. చూడండి ఎంత బాగుందో. ఇది మాత్రం నెక్కి వర్క్ అనేది ఫస్ట్ టైం అంటే మనము ఈ ఫ్రాక్స్లో చూడడం అనమాట. Wow, okay, both sides and flare చూడొచ్చు, లుకింగ్ అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్కి రోప్స్, బుట్ట హ్యాండ్స్ అండ్ డ్రెస్కి ఆల్సో రోప్స్ అయితే వచ్చినాయి అనమాట. నైస్. ఇంకా పింక్ కలరు ఇంకా నేను చెప్పేది ఏం లేదు. అండ్ మోస్ట్ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్యూటిఫుల్ ఎల్లో, రెండు మామూలుగా ఉండవు అనమాట. వెస్ట్ వరకు లైనింగ్ ఉంది. అండ్ ఈ డిజైన్ అయితే చాలా స్క్రీన్ షాట్స్ తీస్తారు, చాలా మంది షేర్ చేస్తారండి. వీలైనంత తొందరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సైజ్ ఏమేమి ఉన్నాయండి?
M to XXL madam.
M L XL 2XL size అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సో ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. జస్ట్ ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ అనమాట. సో నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
3 పీస్లే మేడం.
3 పీస్లే, నో కాంప్రమైజ్ అనమాట. చాలా చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాం మనమైతే మాత్రం. ఇది చాలా డిఫరెంట్ ఉంది డిజైను. ఒప్పాటు దగ్గర మంచి 4 కలర్స్ ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. వెరీ నైస్. మంచి పింక్ అండ్ కృష్ణ బ్లూ, అలానే మనకు వచ్చరికి నిండు అంటే ఇండియన్ బ్రింజాల్ కలరు విత్ మనకు వచ్చరికి ఎల్లో అనమాట. అసలు చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే మాత్రం బాగుంది. విత్ ఇప్పుడు మనం రెగ్యులర్గా ఒక కలర్ ఒక డిజైన్ అయితే ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము.
మీరు చెప్పండి మేడం.
మన ట్రెడిషనల్ డార్క్ దిద్దామండి లావండి అంటే బ్రింజాలు. సో ఒక కలర్ అయితే ఓపెన్ పిక్ అయితే చూస్తున్నాము. అండ్ షాప్ నెంబర్ 106 అండి, 106 వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు కొనుక్కోవాలంటే మాత్రం ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత బెటర్ అనమాట. ఇదైతే మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే ఈ ప్రైజెస్కి ఇలాంటి కలెక్షను ఇంత మంచి డిజైన్స్లో తీసుకురావడం అనేది రియల్లీ రియల్లీ అవసరం అండి. సో బాటమ్ ప్లెయిన్ వాటికన్ సిల్క్ విత్ మనకి వచ్చరికి ఎలాస్టెడ్ అండ్ సైడ్ కూడా మనకి వచ్చరికి కిస్తా ప్రొవైడ్ అయితే ఉంది, స్ట్రైట్ బాటమ్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి సైడ్ కట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫ్రంట్ పార్ట్ డిజైన్ మాత్రం కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉందండి. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా ఏంటంటే యాజ్ యూజువల్ ఈ ప్యాటర్న్స్కి మనకి పెద్ద పెద్ద దుపట్టాస్ అయితే వచ్చినాయి. ఇది కూడా ఏంటంటే డిజైన్ చూడండి, ఫ్లోరల్ బాగుంది, వెరీ నైస్. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనమాట, బాగా ఇచ్చారు. వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్ దుపట్టా అయితే మాత్రం. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to L madam.
M, L. And మనకి వచ్చరికి ఈ పీస్లో మీడియం సైజు, లార్జ్ సైజు అవైలబిలిటీలో ఉందండి. సో ఓవరాల్గా లుక్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ అనేది చూద్దాము. పింక్ కలర్, ఇప్పుడు ఇందులో కూడా మీకు ఎం సైజు, ఎల్ సైజు అవైలబిలిటీలో ఉంది. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో, ఇందులో కూడా M size, L size. And Krishna blue, ఇందులో కూడా ఎం సైజు, ఎల్ సైజు అనమాట. అసలు ఈ పాటు చాలా డిఫరెంట్గా చాలా బాగుంది సార్ అసలు. సో 4 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ 4 కలర్ చార్ట్లో మీడియం సైజెస్, లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికి ఏ డిజైన్లో ఏ సైజు కావాలో చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 499 రూపాయలు మాత్రమే.
రేయాన్లో 3 పీస్ సెట్ మేడం.
రియాన్లో 3 పీస్ సెట్ అనమాట. Okay, nice. Side cuts and heavy rayon material. Pocket ఉందా అండి?
లేదు మేడం.
ఓకే అండి.
కార్డ్ సెట్స్కి అయితే ఇస్తారు, వీటికి 3 పీస్ సెట్స్ కదా.
3 పీస్ సెట్ కదా. విత్ మనకి ఏంటంటే ప్లెయిన్ ఆఫ్ వైట్ బాటమ్ కాకుండా డిఫరెంట్ ఒక డిజైనరీ ఆఫ్ వైట్లో మనకి బాటమ్ అనేది ఇచ్చారనమాట. విత్ మనకి వచ్చేసరికి మల్టీ షేడెడ్లో పెద్ద దుపట్టా అయితే వచ్చిందండి. రియలీ నైస్, దుపట్టా కూడా చాలా బాగుంది. విత్ మెత్తటి ఫ్యాబ్రిక్, అసలు చాలా నైస్. కలర్ అయితే సూపర్ ఉంది, వెరీ సూపర్ ఉంది అసలు. అండ్ ఇప్పుడు ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to XXL.
Medium, large, XL, 2XL size. Just price వచ్చేసరికి మనకి 499 రూపాయలు మాత్రమే అనమాట.
3 పీస్ సెట్సే మేడం.
సో 3 పీస్ సెట్లో మరొక డిజైన్ అద్దరు కొడుతున్నాం అసలు ఈరోజు 3 పీస్ సెట్స్తో వీడియో మాత్రం దండయాత్ర, ఇది దండయాత్ర అనమాట.
దండయాత్ర.
499 స్టోర్ వారి దండయాత్ర అనమాట. Brinjal, dark pista green and pink colour and ఉల్లి పొట్టు షేడు కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది కూడా యాజ్ యూజువల్ మనకి వాటికన్ మీద అండ్ మనకి సాటిన్ క్రేప్ మీద మనకి మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వరకు వచ్చింది. అట్ ఏ టైం మనకి వచ్చేసరికి డిజైనర్ వరకు అండ్ బీడ్స్ వరకు వచ్చింది అనమాట. చాలా బాగుంది, వెరీ నైస్. 4 కలర్స్ ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
M to L madam.
Medium, L size. So ఏది ఓపెన్ చేయాలని అడుగుతున్నారా?
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
పిస్తా గ్రీన్ ఓపెన్ చేయండి.
నేను అదే అనుకుంటున్నాను మేడం.
ఓకే, thank you అండి.
సో ఇప్పుడు దాకా ఈ కలర్ రాలా. Nice, very nice. కానీ ఈరోజు డిజైన్స్ చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. త్రీ పీస్ సెట్స్లో అసలు ఇన్ని డిజైన్స్ ఒక్కటే ప్రైజ్కి తీసుకురావడం అనేది మాత్రం కస్టమర్స్కి, వ్యూవర్స్కి ఇన్ని రకాల సైజెస్లో చాలా కష్టం. ఇది దండయాత్రే అనమాట. మీరు మరి ఇంత అంటే ఇంత స్టఫ్ మాకు ఎలా ఇస్తున్నారో కానీ నిజంగా జాబ్ అయితే టఫేనండి మీది. కానీ ఎందుకంటే మంచి డిజైన్స్ ప్రొవైడ్ చేశారు. ఒక మనము చేసినవి ఒక 6-7 వీడియోస్ అయినా అండ్ షార్ట్స్ అంటే మనం షేర్ చేసింది ఒక 20-30 షార్ట్స్ అయినా కూడా ఇన్ని కలెక్షన్స్లో ఇదే ప్రైజ్కి ఇన్ని డిజైన్స్ చూపించడం అనేది రియల్లీ టఫే కదా, ఆలోచించండి. సో ఖచ్చితంగా కరెక్ట్ అనుకునే వాళ్ళు ఒక లైక్ వేసి అయితే వెళ్ళిపోండి. అండ్ మంచి పిస్తా గ్రీన్ అండ్ ఇందులో ఎమ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇందులో colours lavender, super super super, pink colour, one more onion shade అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి ఇంకా మీరు ప్రైస్ కోసం వెతుక్కోనవసరం లేదు, ఒక్కటే ఒక ప్రైస్ ఉంటుంది, 499 రూపీస్ మాత్రమే. గుంటూరు 499 స్టోర్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ 106 మనకి బి బ్లాక్లో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. Thank you, thank you so much అండి మంచి వీడియో షేర్ చేసినందుకు.